Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి నో కాంటాక్ట్లో ఉన్న మీ పర్సన్ మీ గురించి అసలు ఏం ఆలోచిస్తున్నారు, తను ఏమైనా నెక్స్ట్ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా, మీ లైఫ్లోకి అసలు తిరిగి వస్తారా రారా అనేది ఈ వీడియోలో చూద్దాం. ఓకేనా? సో ఈ పర్సన్ లైక్ ఎవరైనా అయి ఉండొచ్చు, మీ ఫ్రెండ్ అయి ఉండొచ్చు, కలీగ్ అయి ఉండొచ్చు, ఆర్ ఎల్స్ మీ రిలేషన్షిప్లో ఉన్న పార్ట్నర్తో మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండుండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. సో మీరు ఏ పర్సన్ అయితే మైండ్లో పెట్టుకొని ఈ రీడింగ్ చూస్తారో ఆ పర్సన్కి రెజనేట్ అవుతుంది. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. అట్లీస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కనుక మీకు రెజనేట్ అయితే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు అని చెప్పి స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. ఓకే, అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Personal readings are paid readings, గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. Thank you so much for watching. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్కి కూడా thank you so much, thanks a lot for your support. So let's get into the video without any further delay. మీరు ఎవరికోసం అయితే వీడియో చూస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకొని అండ్ then తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. See. Universe, please give the reading for collective who are watching this video. ఎవరైతే వీడియో వాచ్ చేస్తున్నారో వాళ్ళ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న పర్సన్ వీళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ థాట్స్ చెప్పండి. The World, Queen of Pentacles, the Star, Four of Pentacles, the Magician, Two of Cups, Ten of Pentacles, Nine of Cups, Page of Wands, Four of Swords. Okay, me cards కరెక్ట్గానే కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను. Okay, and bottom of the deck is the Empress. Okay, so ఇక్కడ ఖచ్చితంగా మీ పర్సన్ అయితే చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు.
లైక్ మీరు నో కాంటాక్ట్లో ఉండడం వల్ల ఈ పర్సన్ ఏంటంటే ఇది ఎండ్ అయిపోయింది రిలేషన్షిప్ అనే ఒక థింకింగ్ ప్రాసెస్లో కూడా ఉన్నారు. సో దానికోసం అని హీల్ అవుతున్నారు అనమాట. అంటే ఈ సిచ్యువేషన్, ఈ కనెక్షన్ మళ్ళీ ముందుకు వెళ్తుందా లేదా అనే ఒక డైలమాలో ఉన్నారు. యూనివర్స్ని ప్రే చేస్తున్నారు, ఎలా అయినా ఈ రిలేషన్షిప్ మళ్ళీ గ్రో అవ్వాలి, స్టెబిలిటీ రావాలి అని ఆలోచిస్తున్నారు. సో అందుకని ఈ పర్సన్ మేనిఫెస్ట్ చేస్తున్నారు అనమాట మిమ్మల్ని చాలా చాలా పాజిటివ్గా, చాలా స్ట్రాంగ్గా మిమ్మల్ని తన లైఫ్లోకి మళ్ళీ రిటర్న్ తెచ్చుకోవాలని, ఎలా అయినా బ్యాలెన్స్ తీసుకురావాలని అనుకుంటున్నారు. Because మీరంటే ఈ పర్సన్కి చాలా చాలా ఇష్టం. మిమ్మల్ని ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ లాగా చూస్తున్నారనమాట ఈ పర్సన్. అంటే మీరుంటే హ్యాపీగా ఉంటారు, మీ తన లైఫ్కి మీరే చాలా హ్యాపీనెస్ అనే ఒక ఇంటెన్షన్లో ఈ పర్సన్ ఉన్నారు. సో అందుకని ఈ పర్సన్ మేనిఫెస్ట్ చేస్తున్నారు. అండ్ కొంచెం ఈ పర్సన్కి భయాలు కూడా ఉన్నాయన్నమాట. అంటే like kind of insecurity feelings ఉన్నాయి. అంటే ఆ పర్సన్ని మీరు యాక్సెప్ట్ చేస్తారా చెయ్యరా, లేకపోతే ఆ పర్సన్ని మీరు రిజెక్ట్ చేస్తారేమో అన్న ఒక ఇన్సెక్యూరిటీ ఫీలింగ్స్ ఉన్నాయి. బట్ ఈ పర్సన్కి మీతో ఒక స్టెబిలిటీ తీసుకురావాలని ఉంది, దానికోసం ప్లాన్ చేస్తున్నారు. ఎలా స్టెప్ తీసుకోవాలి, ఎలా చేస్తే స్టెబిలిటీ వస్తుంది అని చెప్పి ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ మిమ్మల్ని ఒక సోల్మేట్ లాగా కనెక్ట్ చేసుకుంటున్నారు అనమాట. అంటే మీరు తన సోల్మేట్, మీరు తన లైఫ్లో ఉంటే ఆ పర్సన్ చాలా హ్యాపీగా ఉంటారు అని అనుకుంటున్నారు. అండ్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారంట. Because kind of a marriage, marital life ఉండాలి మీతో, ఒక ఫ్యామిలీని క్రియేట్ చేసుకోవాలి, తన ఫుల్ అండ్ ఫ్యామిలీ మీతో స్పెండ్ చేయాలి తన లైఫ్ అంతా అనే ఒక ఇంటెన్షన్తో ఈ పర్సన్ మిమ్మల్ని చూస్తున్నారు. And bottom of the deck కూడా Hierophant, Empress and Three of Pentacles and the Chariots ఈ సక్సెస్. సో డెఫినెట్గా ఈ పర్సన్ మ్యారేజ్ కోసం వస్తున్నారు. Because మీరంటే చాలా చాలా రెస్పెక్ట్ ఉంది ఈ పర్సన్కి, చాలా అడ్మైర్ చేస్తున్నారు మిమ్మల్ని. మీరు చాలా బ్యూటిఫుల్గా ఉంటారని, మీతో స్టెబిలిటీ ఉంటుందని, హార్డ్ వర్క్ చేస్తారని, మీరు చాలా లావిష్గా, చాలా బ్యూటిఫుల్గా, అందంగా కనిపిస్తారు ఈ పర్సన్కి. అందుకే ఈ పర్సన్ ఏంటి అంటే ఈ సిచ్యువేషన్ ఏదైనా, ఫర్ ఎగ్జాంపుల్ మీ మధ్య రిలేషన్షిప్ ఎండ్ అయిపోయినా కూడా మళ్ళీ రీస్టార్ట్ చేయాలి అని పర్సన్ అనుకుంటున్నారు అనమాట. ఎలా అయినా మీతో కనెక్ట్ అవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు సపరేషన్లో ఉన్నారు, మళ్ళీ ఈ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలి అనే ఒక ఇంటెన్షన్తో ఉన్నారనమాట. ఇది ఎండ్ అయిపోయిందని ఆ పర్సన్కి తెలుసు. మీ సిచ్యువేషన్లో డిస్టర్బెన్సెస్ రావడం వల్లనో లేకపోతే ఏ ఎక్స్టర్నల్ ఎనర్జీస్ వల్లనో మీ మధ్య ఉన్న కనెక్షన్ ఎండ్ అయిపోయింది. సో ఆ ఎండ్ అయిపోయినా కూడా ఈ పర్సన్కి మళ్ళీ రీస్టార్ట్ చేయాలి, మళ్ళీ మీతో లైఫ్ని బిగినింగ్ చేయాలి అనే ఒక ఇంటెన్షన్తో చూస్తున్నారు. అలాగే ప్లాన్ కూడా చేస్తున్నారు. సో ఖచ్చితంగా ఈ పర్సన్కి మీతో మ్యారేజ్ చేసుకోవాలని ఉంది, లైఫ్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని అయితే ఖచ్చితంగా ఉంది. అది వెరీ వెరీ స్ట్రాంగ్ ఎనర్జీస్ వస్తున్నాయి. బట్ ఈ పర్సన్ యాక్షన్ ఏమైనా తీసుకుంటారా చూద్దాము.
Six of Cup, sorry, Six of Swords, Three of Pentacles, the Chariot, the Hierophant, the Empress, bottom of the deck the Emperor. Okay, clarification, Four of Swords, the No, Fool. Okay, so ఇక్కడ ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారంటే యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. బట్ కొంచెం ఇన్ఫ్లుయెన్స్ కనిపిస్తుంది, థర్డ్ పార్టీ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. అంటే ఈ పర్సన్ వేరే వాళ్ళ సజెషన్స్ తీసుకోవడము, లేకపోతే ఎలా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అని హెల్ప్ తీసుకోవడము లాంటివి చేస్తారు. ఖచ్చితంగా యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ చాలా చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నాయి. Because new beginning చేయాలి అని పర్సన్ అనుకుంటున్నారు. ఇప్పటి వరకు మీ మధ్య ఎలాంటి డిస్టర్బెన్స్ ఉన్నా ఫ్యూచర్లో ఒక పీస్ఫుల్ లైఫ్ కావాలి అని ఒక స్టెప్ వెయ్యాలి అని చెప్పి ఈ పర్సన్ దగ్గర నుంచి ఒక యాక్షన్ మీరు ఖచ్చితంగా చూస్తారు. అండ్ ఈ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చినప్పుడు, మిమ్మల్ని కాంటాక్ట్ చేసినప్పుడు కూడా తన దగ్గర నుంచి మ్యారేజ్ ప్రపోజల్ అనేది మీకు వస్తుంది. సో that ఒక బ్యాలెన్స్ అనేది ఖచ్చితంగా ఈ కనెక్షన్లో వచ్చే ఛాన్సెస్ అయితే highly possible, because Hierophant, Chariot and the Empress are both are like stability cards అనమాట. సో చాలా చాలా స్టెబిలిటీ, చాలా గ్రోత్ ఈ రిలేషన్షిప్లో చూస్తారు. అంటే న్యూ బిగినింగ్ కోసం, because ఈ పర్సన్ ఒక ఫ్యూచర్ కోసం స్టెప్ వేయాలనుకుంటుంది, రిస్క్ తీసుకోవాలనుకుంటుంది, యాక్షన్ తీసుకోవాలనుకుంటుంది మీతో ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయడానికి. అండ్ న్యూ బిగినింగ్ కూడా మ్యారేజ్ వరకు తీసుకెళ్ళాలి అనే ఒక ఇంటెన్షన్తోనే ఈ పర్సన్ ఉన్నారు. సో ఖచ్చితంగా ఈ పర్సన్ యాక్షన్ అయితే తీసుకుంటారు. But depends on your situation, because ఈ పర్సన్ ఇక్కడ చాలా ఎంపరర్గా కూడా బిహేవ్ చేస్తున్నారు, వాల్ పెట్టేస్తున్నారు సమ్ టైమ్స్. అంటే ఒకవేళ తీసుకుంటే ఎలా ఉంటుందో అనే ఒక కైండ్ ఆఫ్ కన్ఫ్యూజన్స్ ఈ పర్సన్స్కి ఉన్నాయి. అందుకనే కొంచెం వాల్ పెడుతున్నట్టు కూడా కనిపిస్తుంది. బట్ వన్స్ ఒకసారి ఈ పర్సన్కి క్లారిటీ వచ్చాక ఖచ్చితంగా యాక్షన్ అయితే తీసుకుంటారు. సో అవుట్కమ్ ఎలా ఉంటుందో చూద్దాం. Universe, please give the outcome. Please give the outcome for this relationship. Please give the outcome. Ten of Swords, Ace of Pentacles, King of Cups, Temperance, Emperor, clarification, Page of Pentacles and Two of Swords. Confusions, confusions చాలా ఉన్నాయి మీ రిలేషన్షిప్లో. ఇద్దరికి చాలా చాలా కైండ్ ఆఫ్ పెయిన్ఫుల్ ఎనర్జీస్తో మీరు ఉన్నారు. సో అవుట్కమ్ ఎలా ఉంటుందంటే కొంచెం స్టబర్న్గా ఉండడము, ఇద్దరికి ఇష్టం ఉన్నా కూడా బయటికి చూపించుకోకుండా ఉండడము, అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. సో ఇక్కడ ఈ కన్ఫ్యూజన్స్ని మీరు క్లియర్ అవుట్ చేసుకొని ట్రాన్స్ఫార్మ్ అవ్వగలిగితే మాత్రం ఖచ్చితంగా బ్యాలెన్స్ వస్తుంది, న్యూ బిగినింగ్స్ వస్తాయి. Because Page of Pentacles, Ace of Pentacles and Temperance అంటేనే ఒక న్యూ బిగినింగ్, ఒక రీస్టార్ట్, ఒక బ్యాలెన్స్ రావడం, ఒక రిలేషన్షిప్ని బ్యాలెన్స్ చేసి ముందుకు తీసుకెళ్ళడం అనమాట. Because ఇద్దరికి చాలా ప్రేమ ఉంది, బట్ ఇద్దరు కూడా అంత బయటికి చూపించారనమాట, ఎక్స్ప్రెసివ్గా ఉండరు. Because ఎంత ఈ పర్సన్కి మీకు న్యూ బిగినింగ్ చేయాలని ఉన్నా అది చేయలేక మీరు చాలా పెయిన్ఫుల్ ఎనర్జీస్లో ఉంటున్నారు. సో అవుట్కమ్ కూడా ఎలా అంటే మీకు పెయిన్ఫుల్గా ఉంటుంది, బట్ స్టిల్ మీరు కంట్రోలింగ్ మీ పవర్లోకి మీరు ఖచ్చితంగా వస్తారనమాట. సో న్యూ బిగినింగ్స్ అవుతాయి, బ్యాలెన్స్ వస్తుంది, ఒకరినొకరు అర్థం చేసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ మీరు కన్ఫ్యూజన్స్ నుంచి బయటికి వస్తేనే మీరు ఒక హ్యాపీ ఫ్యామిలీ, హ్యాపీ గ్రోత్ అనేది మీ లైఫ్లో చూస్తారు. Because you guys should transform అనమాట. ట్రాన్స్ఫార్మ్ అవ్వాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది రిలేషన్షిప్లో. సో అవుట్కమ్ is like కొంచెం పెయిన్ఫుల్గా ఉన్నా కూడా కొంచెం బ్యాలెన్స్లోకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో this is what ఈరోజు మన రీడింగ్. సో I hope మీకు ఈ రీడింగ్ రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. అండ్ ఫైనలీ ఏంజల్ గైడెన్స్ చూద్దాము. Angels, please give the reading for my collective who are watching this video. Please give your guidance within the next few weeks. Forgiveness, it's up to you, and peaceful resolution. So me situation ఏదున్నా, నో నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయినా కూడా మీకు ఖచ్చితంగా ఒక రిజల్యూషన్ వస్తుంది. అది పీస్ఫుల్ రిజల్యూషన్ అయి ఉంటుంది. విత్ ఇన్ నెక్స్ట్ ఫ్యూ మంత్స్లో ఖచ్చితంగా మీరు ఒక గ్రోత్ అయితే చూస్తారు. బట్ ఇక్కడ ఏంటి అంటే ఒక ఫర్గివ్నెస్ అనేది మీకు ఇంపార్టెంట్. అంటే రిలేషన్షిప్లో ఒక మిస్టేక్స్ జరుగుతాయి ఒకరి పర్సన్కి, ఒకరి నుంచి ఒకరికి. సో ఫర్గివ్ చేయాలి మీరు ఆ సిచ్యువేషన్ని కానీ ఆ పర్సన్ని కానీ ఫర్గివ్ చేయాలి. సో ఫర్గివ్ చేసి వాళ్ళని క్షమించి మీరు రిసీవ్ చేసుకోగలిగితే అప్పుడు మీకు ఒక పీస్ఫుల్ రిజల్యూషన్ వస్తుంది. సో ఫర్గివ్ చేయాలా వద్దా అనేది కూడా యూనివర్స్ మీకే వదిలేస్తున్నారు. It's up to you. So మీకు ఏది ఇంపార్టెంట్ అనేది మీరు అనలైజ్ చేసుకొని ఫర్గివ్ చేయగలిగితే కనుక డెఫినెట్గా ఒక peaceful resolution with in few వీక్స్లోనే మీరు చూస్తారు. So just claim this reading because very positive guidance వచ్చింది మీకోసం. Okay, so that's all about this video అండి. I hope ఈ వీడియో మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి ఎంతవరకు రెజనేట్ అయిందని. అండ్ ఆల్సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో that's all అండి. ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.